నెల్లూరు నగరంలోని సోమశేఖరపురం జయభారతి హాస్పిటల్ నందు హాస్పిటల్కి వచ్చేటువంటి రోగులు కూర్చునేందుకు అనుకూలంగా ఎనిమిది సెట్లు 50,000 రూపాయలు విలువ చేసే ఐరన్ చైర్ స్పాన్సర్ చేసిన లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు చైర్స్ దాతలు సంతోష్ కుమార్, మిత్రులు విజయరామ్నాథ్ సహకారంతో అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Lions Club International District Governor M Gautam గారు విచ్చేశారు. Cabinet Secretary P Janardhan, Treasurer Parthasarathi, Lions Club Past District Governor P Suresh, Vice President Amruthavalli, Regional ZC Bommisetty Muralikrishna, Ramanujam, Jai Bharat Hospital నుండి గుర్రం సుధాకర్, కోశాధికారి, మేనేజర్ గురు ప్రసాద్, Lions Club Nellore President M Maruti, Secretary V Chandrasekhar, Treasurer CHS Srinivasulu, P Anjaneyulu, Sudhakar, Lions Club సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
Lions Club International District 316 జేలోనే one of the best club and one of the senior most club, oldest club అయిన లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు సేవా ప్రియ వారి ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్ గారైన లయన్ మారుతి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ అయిన లయన్ సురేష్ గారు, లయన్ అమృతవల్లి గారి ఆధ్వర్యంలో ఒక మంచి ప్రోగ్రామ్కి ఈరోజు శ్రీకారం చుట్టారు. యాక్చువల్లీ హాస్పిటల్స్కి రావడం అంటేనే కొంచెం కష్టమైన పని. ఇక్కడ పేషెంట్స్ లోపల ఉన్న అటెండెంట్స్ మటుకు చాలా సఫర్ అవుతా ఉంటారు. అంటే వెయిట్ చేస్తా కొంచెము పొద్దున్న నుంచి ఈవినింగ్, కొన్నిసార్లు మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ దాకా కూడా ఉండాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో కూర్చోవడం కొంచెము కష్టమైన, అంటే ఎక్కడన్నా రిలాక్స్ కావాలన్నా కూడా కష్టమైన పని. అటువంటి దానికి ఈరోజు లయన్ సంతోష్ గారు మరియు మిగతా లయన్స్ మిత్రులు ఈరోజు ఒక మంచి చైర్స్ డొనేట్ చేస్తారు జై భారత్ హాస్పిటల్కి. యాక్చువల్లీ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అంటేనే సర్వీస్. మేము more hands more service. So అదేవిధంగా జై భారత్ హాస్పిటల్ వారు కూడా ఆర్ఎస్ఎస్ వారి సహకారంతో గుర్రం ప్రసాద్ గారు మరియు సుధాకర్ గారు మరియు గురుప్రసాద్ సార్ ఆధ్వర్యంలో చాలా మంచి సర్వీస్ చేస్తున్నారు నెల్లూరు వారికి. సో అంత మంచి సర్వీస్ చేస్తున్న జై భారత్ హాస్పిటల్కి ఈరోజు ఇంత మంచి చైర్స్, మంచి మోస్ట్ క్వాలిటీ అయిన చైర్స్ ఇచ్చి సర్వీస్ చేయాలని చెప్పి లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు మరియు సేవాప్రియ వారు ఓ మంచి సర్వీస్ చేస్తూ నన్ను ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి సర్వీసెస్ ఇంకా ఎన్నో చేయాలని చెప్పి కోరుకుంటాను. Thank.
అండి.
ఎందుకంటే లయన్స్ క్లబ్ అనేది where there is a need, there is a service. ఎప్పుడు మా చేతులు ఎక్కడ అవసరమైతే అక్కడ లయన్స్ క్లబ్ ద్వారా వాళ్ళకి సహాయం చేసేదానికి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ లయన్స్ క్లబ్ అనేది ఎప్పుడు మొదటి స్థానంలో ఉంటుంది. అటువంటి సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు లయన్ సంతోష్ కుమార్ గారు ఈ జయభారత్ హాస్పిటల్లో అటెండర్స్ కి ఒక చైర్స్ అరేంజ్ చేయడం అనేది it's very needed program. ఈ ప్రోగ్రామ్ కి మాకు గెస్ట్ గా వచ్చిన గవర్నర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క లయన్స్ కూడా మా దృష్టిలో ఎప్పుడు సర్వీస్ చేయాలన్న ఆలోచనే తప్ప మాకు వేరే ఉద్దేశం ఉండదు. అటువంటి లయన్స్ క్లబ్ లో మేమందరం మెంబర్స్ గా ఉండడం భగవంతుడు మాకు ఇచ్చిన అవకాశం అని మరి ఈ రోజును
చేశారో వాళ్ళకి డెలివరీ అయిన తర్వాత ఆ పిల్లలందరినీ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళందరికీ మరలా అక్షరాభ్యాసం కూడా చేయించారు ఈ హాస్పిటల్.
కార్యక్రమానికి మా గవర్నర్ గారు గౌతమ్ గారు, మన జనార్దన గారు, పార్థసారథి గారు అండ్ సురేష్ గారు, మన అమృతవల్లి గారు, సేవాప్రియ ప్రెసిడెంట్ గవర్నర్ గారు అమృతవల్లి గారు, వీళ్ళందరి సహకారంతో ఇవాళ జయభారత్ హాస్పిటల్కి 50,000 రూపాయలు చైర్స్ అందించినాం. దాంట్లో 48 సీటింగ్ కల chairs.
Where there service need, there will be Lions అనే దానికి ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు మరియు సేవాప్రియ వారు ఇక్కడ స్థానిక జై భారత్ హాస్పిటల్లో ఇక్కడ వచ్చిన అటెండర్స్ని కూర్చోవడానికి ఒక మంచి క్వాలిటీ ఒక 48 చైర్స్ని 50,000 రూపాయల వర్త్ తోటి ఈరోజు వారు ఇక్కడ అందజేశారు. నిజంగా లయనిజం అంటే సేవ అనేది నిరూపించారు. ఇందుకు ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన మా 316J governor గారు మరియు పీడీజీలైనటువంటి అమృతవల్లి గారు మరియు సురేష్ గారు, మిగతా లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు మెంబర్స్, ఈ క్యాబినెట్ టీం కూడా అందరు ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చారు. గూడూరు నుంచి కూడా మన లయన్స్ క్లబ్ మెంబర్స్ ఆర్వీరావు గారు కూడా ఇక్కడికి వచ్చారు. అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. Long live Lions.
40 సంవత్సరాల క్రితం ఈ జై భారత్ హాస్పిటల్ 5 పడకలతోటి మనం ప్రారంభం చేయడం జరిగింది. ఈరోజు సమాజంలో ఉండేటువంటి అనేక మంది వదాన్యుల సహాయ సహకారాలతోటి 150 పడకలతోటి ఈ హాస్పిటల్ మనం నడుపుతున్నాం. ఎప్పుడు ఏది కావాలన్నా కానీ, అంటే పూర్వం కల్పవృక్ష వాహనం అని చెప్పని ఉండేది. అదేవిధంగా ఈరోజు సమాజంలో అనేక మంది మనకు హాస్పిటల్కి కావాల్సినటువంటి అన్ని కూడా అంత విలువైనప్పటికీ కూడాను అనేక మంది అనేక రకాల సహాయ సహకారాలతోటి ఈరోజు 150 పడకల హాస్పిటల్ నడపడమే కాకుండా ఈరోజు ఐసీయూ కానీ, తర్వాత డయాలసిస్ కానీ అన్నింటినీ కూడాను మనం విజయవంతంగా నడుపుతున్నాం.
రండి జనార్దన్.
ఇది చాలా అతి తక్కువ ఖర్చులతోటి, అతి తక్కువ ఖర్చుతోటి ఈ హాస్పిటల్లో మనం వైద్యం చేస్తున్నాం. ఆర్ఆర్ కాలేజీ అని కూడాను మన కాలేజీ ఉంది. ఆ కాలేజీకి కావాల్సినటువంటి వస్తువులు కానీ, ఈ హాస్పిటల్కి కావాల్సిన వస్తువులు కానీ అన్నీ కూడాను సమకూరుస్తూ ఇక్కడ ఈ యొక్క గర్భిణులకి
ఉచితంగా.
గర్భిణీలకు కూడా ఇక్కడ మన కార్యక్రమం ఇక్కడ లయన్స్ క్లబ్ వాళ్ళ తరఫునే మనం చేయడం జరిగింది. సుమారుగా 150 మంది గర్భిణీలు ఇక్కడ సీమంత కార్యక్రమం
శ్రీమంత్
అప్పుడు when I'm governor.
జరుపుకున్నారు.
బ్లౌజులు అవన్నీ ఇచ్చాం, బ్లౌజులు అవన్నీ ఇచ్చాం.
సీమంత కార్యక్రమం జరిపారు. వాళ్ళందరూ కూడాను చాలా సంతోషంగా ఉన్నారు. అది కూడా అందులో ఈ సీమంత కార్యక్రమం కూడా జరిపింది ఎవరికంటే ఈ యొక్క ట్రైబల్స్ కి జరిపారు. ఈ ట్రైబల్స్ జరిపినందువల్ల ఆ యొక్క ఇది ఎంత వచ్చిందంటే అంత ఇదిగా వచ్చిందనమాట.
వాళ్ళ పుట్టిన పిల్లలకి కూడా నామకరణం.
కాబట్టి ఎప్పుడు కూడాను సహాయ సహకారాలు అందిస్తున్నారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.